హలో అందరికీ, ఇవాళ ఒక హెల్దీ అయిన బ్రహ్మాండమైన రెసిపీ అయితే మీకు ఇవాళ చూపించేస్తాను. అదేంటో తెలుసా? మినప్పప్పు. నేను ఇక్కడ మినప్పప్పు పొట్టు తీయని మినపప్పు యూస్ చేస్తున్నాను. మనకి పొట్టు తీయని మినపప్పు అయితే చాలా హెల్దీ, ఎందుకంటే ఫైబర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పొట్టు తీయడానికే వాళ్ళు కెమికల్స్ యూస్ చేసి మరీ తీస్తారు. సో అది అంతగా మంచిది కాదు. సో అందుకని నేను మోస్ట్లీ కూడా పొట్టు తీయని మినపప్పే ప్రిఫర్ చేస్తాను. మినపప్పుని ఒక గ్లాసుడు నానబెట్టి నైట్ అంతా దాన్ని చక్కగా గారెల పిండిలాగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు గుప్పెళ్ళు ఇడ్లీ రవ్వని నానబెట్టింది కలుపుకోవాలి. యాక్చువల్లీ ఇలాంటి పిండిని మనం గారెల షేప్లో చక్కగా ఇలా ఒత్తుకొని చేసుకుంటే చక్కగా చిన్న చిన్న ఆయిల్లెస్ గారెలాగా చాలా బాగుంటుంది.
ఉమ్.
అండ్ నేను ఇక్కడ ఇన్ని వెయ్యాలి టైం లేక యాక్చువల్లీ దిబ్బ రొట్టెలాగా వేసేసాను, కానీ గారెల షేప్లాగా వేసుకుంటే మనకి ఇక్కడ చక్కగా ఆయిల్లెస్ గారెలు అనేవి రెడీ అయిపోతాయి.
దిబ్బ రొట్టి చాలా హెల్దీ రొట్టి.
చూడండి, నేను దానిపైన చక్కగా ఆనియన్స్, క్యారెట్ అన్నీ వేసుకొని రెడీ చేసేసుకున్నాను. ఎంతో అందంగా తినడానికి ఎంతో రుచికరంగా ఉంది. చక్కగా మనకి ఇష్టమైన చట్నీ కానీ కర్రీ కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి subscribe చేయండి please. Thank you for watching.